గారికి మేము కేజీబీవీ దర్పల్లి నుంచి బీసీ రిజర్వేషన్ గురించి పాట పాడడానికి వచ్చాం. ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, కాకతీయ ప్రగానంలో కురిసిన ఓ వర్షమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా,
వీర తెలంగాణమా
నాలుగు కోట్ల ప్రాణమా,
వీర తెలంగాణమా
నాలుగు కోట్ల ప్రాణమా, భలే భలే.
భలే భలే
ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, నల్గొండ నడి ఒడ్డున నాటిన ఓ ఖడ్గమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, మహబూబ్ నగర్ మట్టిలోన
మొలిచిన మందారమా వీర తెలంగాణమా,
వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, నడిబొడ్డున మట్టిలోన నడిబొడ్డున మట్టిలోన
నల్గొండ మహబూబ్ నగర్ నల్గొండ మహబూబ్ నగర్ భలే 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 భలే.
ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణ, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, కాకతీయ ప్రధానంలో కురిసిన ఓ వర్షమా వీర తెలంగాణ, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, హైదరాబాద్ ఓడిలోన చేసిన బలిదానమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, రంగారెడ్డి ఫ్యాక్టరీలో మోగిన నగారమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, ఒడిలోన ఫ్యాక్టరీలో ఒడిలోన ఫ్యాక్టరీలో భలే భలే భలే.
హైదరాబాదు రంగారెడ్డి హైదరాబాదు రంగారెడ్డి
ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణ, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, కాకతీయ ప్రధానంలో కురిసిన ఓ వర్షమా వీర తెలంగాణ, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, మెదక్ సీమ గాలిలోన త్యాగాల గంధమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, నిజామాబాదు నుదుటి మీద దిద్దిన ఓ కుంకుమ వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, గాలిలోన నుదుటి మీద గాలిలోన నుదుటి మీద
మెదక్ సీమ నిజామాబాదు మెదక్ సీమ నిజామాబాదు భలే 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 భలే.
ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా వీర వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, కాకతీయ ప్రధానంలో కురిసిన ఓ వర్షమా వీర తెలంగాణ, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, కరీంనగర్ రైతు కూలి చిందించిన రక్తమా వీర తెలంగాణ, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, ఆదిలాబాదు అడవుల్లో రాజుకున్న రౌద్రమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, రైతు కూలి అడవుల్లో రైతు కూలి అడవుల్లో భలే భలే భలే.
తెలంగాణమా, కరీంనగర్ ఆదిలాబాదు కరీంనగర్ ఆదిలాబాదు
ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణ, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా,
కాకతీయ ప్రధానంలో
కురిసిన ఓ వర్షమా వీర తెలంగాణ, వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, వరంగల్లు గడ్డ మీద చేసిన నినాదమా వీర తెలంగాణ వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, ఖమ్మం మెట్టు పెళ్ళలోన ఉప్పొంగిన కెరటమా వీర తెలంగాణమా వీర తెలంగాణమా నాలుగు కోట్ల ప్రాణమా, వరంగల్ గడ్డ మీద పెళ్ళలోన.
వరంగల్ ఖమ్మం మెట్టు వరంగల్ Channel. I am from K G P V Dharpalli song. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా. అదిగో ఆ కొండల నడుమ తొంగి చూసే సూర్యుడు భగవంతుడు. ఉదయించే సూర్యుని పొద్దు పొడిస్తే పోటీపడే పడి నడుస్తున్న కాలం. అలా నడిచేవాడే కమిలిపోతాడు. ఓ పొడుస్తున్న పొద్దు వందనం వందనం. ఓ ఆ పొడుస్తున్న బల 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 పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
అయిపోయినా మొత్తం అయిపోయినా? ఓకేనా? సరే.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
ఖాళీ చేస్తుంది లాస్ట్గా అయిపోతుంది.
ఓ భూతల్లి, సూర్యుని ముద్దాడిన భూతల్లి, అదిగో చిన్నారి బిడ్డల్ని జన్మనిచ్చింది. అమ్మ నువ్వు త్యాగాల తల్లివి, త్యాగాల గుర్తువి. భూతల్లి బిడ్డలు చిగురించిన కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు. హా మా భూములు మాకేనని బల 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 మా భూములు మాకేనని మర్లబడ్డ గానమా తిర్లబడ్డ రాగమా మర్లబడ్డ రాగమా తిర్లబడ్డ గానమా పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా మా కోట్లాది ప్రాణమా. అమ్మ గోదావరి, నీ ఒడిన జీవించే కోట్లాది ప్రజలకు జీవనాధారం. అమ్మ కృష్ణమ్మ, కిలకిల నవ్వే కృష్ణమ్మ, అమ్మ మీకు వందనం. గోదావరి అలల పైన కోటి కలల గానమా, కృష్ణమ్మ పరుగులకు నురుగుల హారమా. హా మా నీళ్ళు బల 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 మా నీళ్ళు మాకేనని కన్నీటి గానమా కత్తుల కోలాటమా కన్నీటి గానమా కత్తుల కోలాటమా. పొడుస్తున్న పొద్దు మీద తెలుస్తున్న రాగమా పోరు తెలంగాణమా పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా. అదిగో ఆ ప్రకృతిని చూడు, అలా అలుముకుంటుంది. ఆ కొమ్మలు గాలిలో ముద్దాడుతాయి, ఆ పువ్వులు అలా ఆడుతాయి, ఆ పావురాల జంట నేనెప్పుడు విడిపోనంటాయి. విడిపోయిన బంధమా చెదిరి వేసిన స్నేహమా ఎడబాసిన గీతమా ఎదురు ఎదురు గీత గాయమా పువ్వులు పువ్వొద్దులుగా బల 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 పువ్వులు పువ్వొత్తులుగా పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా, పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా. పోరు పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణ, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా. అదిగో రాజులు, దొరలు, వలస ధరలు భూమిని, నీళ్ళని, ప్రాణుల్ని, సర్వస్వాన్ని చేరబడ్డారు. రాజుల ఖడ్గాల కింద తెగిపోయిన శిరస్సులు, రాజుల కత్తిల మీద నెత్తుర్ల గాయాలు, దొరవారి గడులల్లో బల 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 దొరవారి గడులల్లో నలిగిపోయిన న్యాయమా, ఆంధ్ర వలస దూతలకు ఆగిపోయిన దీపమా. మా పాలన బల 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 మా పాలన మాకేనని మరలబడ్డ గాలమా, మరలబడ్డ గానమా. అరవీరుల స్వప్నం.
క్లాస్ పాఠశాల నుంచి వచ్చాం. బీసీ రిజర్వేషన్ సందర్భం కార్యక్రమంగా మీకు మేము గేయాన్ని అందజేస్తున్నాం. చీకటిని చీల్చుకొని వెలుగు వైపు సాగరా, చీకటిని చీల్చుకొని వెలుగు వైపు సాగరా, రేపటిని గెలుచుకునే లక్ష్యంతో నడవరా, రాజ్యాధికారంపై కదం తొక్కరా బీసీ, రాజ్యాధికారంపై కదం తొక్క బీసీ, నోరు మెదపని రాజ్యాన్ని నిలదీసి కదలరా, ఎందుకని బీసీలకు దక్కదు ఏ అవకాశం, ఎందుకని బీసీలకు దక్కదు ఏ అవకాశం, అందుకనే అడుగులే కుల వృత్తుల సైనరే, చైతన్యం రావాలే చలో అడుగులెయ్యాలే, ఈడ పుట్టిన పోరు దేశాన్నే చుట్టాలే, ఓబీసీ ఎంబీసీ సత్తువనే చూపాలే, మనమెంతో మనకంతా వాటానే అడగాలే, నిప్పు వలె విస్తరించి ఉప్పెనలా దూకాలే, నిప్పు వలె విస్తరించి ఉప్పెనలా దూకాలే, తప్పుల వలె శబ్దమువై తరువులేసి కదలాలే, ఉరుముల వలె ఉరిమి చూడు వణికిపోతి ఈ రాజ్యం, ఉరుముల వలె ఉరిమి చూడు వణికిపోతి ఈ రాజ్యం, వాలువనే చెలరేగి సాధించర మన రాజ్యం, ఈ స్వతంత్ర భారతాన నాడు నాడు సోదర, ఈ స్వతంత్ర భారతాన నాడు నాడు సోదర, మనవాడు ఒక్కడైన రాజ్యం పాలించరా, చైతన్యం రావాలే చలో అడుగులెయ్యాలే, ఈడ పుట్టిన పోరు దేశాన్నే చుట్టాలే, ఓబీసీ ఎంబీసీ సత్తువనే చూపాలే, మనమెంతో మనకంతా వాటానే అడగాలి, చలో బీసీ ఎంబీసీ సబ్బండ కులాల, బీసీ ఎంబీసీ సబ్బండ కులాల, ఏకమై ఎదురేగితే ఎదురు పడే దమ్మేది, ఇక్కదీసి అడగంగా నిలదించి కదిలిన, ఇక్కదీసి అడగంగా నిలదించి కదిలిన, ఇంటికొక్క సైనికుడై సమరసేనులైన, బీసీ మహనీయుల ఆశయాల బాటలో, బీసీ మహనీయుల ఆశయాల బాటలో, ఆ పోరాట యోధుల పోరు సైరనయ్యిన, చైతన్యం రావాలే చలో అడుగులేయాలి, ఈడ పుట్టిన పోరు దేశాన్ని ఓబీసీ ఎంబీసీ సత్తువ తెచ్చుకోవాలి, మనమెంతో మనకంత వాటానే అడగాలి. ధన్యవాదాలు.
నా పేరు కె దర్శిని. నేను లిటిల్ హార్ట్ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుకుంటున్నాను. కాకతీయ కోట మీద కత్తిలెత్తి పట్టుకొని సామాజిక తెలంగాణ సమరం జెండెత్తుకొని, కాకతీయ కోట మీద కత్తిలెత్తి పట్టుకొని సామాజిక తెలంగాణ సమరం జెండెత్తుకొని, జంకు సైరును దూదాము జమకూడి పోదాము, జై జై జై. మనకై రిజర్వేషన్లో బీసీ యుద్ధమేది, తిరగబడిన మందిరాల నాగ యుద్ధమేది, ఓరుగల్లు గడ్డ మీద బీసీ యుద్ధమేది, పోరుకు సయ్యంది రాజకీయ యుద్ధమేది. అరే చల్ స్వాతంత్రం వచ్చెనంటూ జెండా ఎగరేస్తాము, ఎవరికి వచ్చింది స్వేచ్ఛ, ఎక్కడ వచ్చిందిరా? డెబ్బై ఏళ్ళ నుండి మనది అర్ధమాని సత్వమే, బీసీల బతుకులకు తల వంచే తత్వమే, మందబలం గల్లోలం రంగిలబడి సచ్చుడేది, జై జై జై. రిజర్వేషన్లో బీసీ యుద్ధమేది, తిరగబడిన మందిరాల రాగ యుద్ధమేది, ఓరుగల్లు గడ్డ మీద బీసీ యుద్ధమేది, పోరుకు సయ్యంది రాజకీయ యుద్ధమేది. ఉమ్మడి రాష్ట్రంలోను ఊసుకెళ్ళకుంటిమి, ఉత్తు ఉత్త పొలములిస్తేనే మహాభాగ్యమంటిమి. అరే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కూడా ఆధిపత్య కులాలనే ఆడిందే ఆటాయి. హక్కులకై ఒక్కటిగా తెగబడదాం ఎగబడదాం, జై జై జై. మనకై రిజర్వేషన్లో బీసీ యుద్ధమేది, తిరగబడిన మందిరాల రాగ యుద్ధమేది, ఓరుగల్లు గడ్డ మీద బీసీ యుద్ధమేది, పోరుకు సయ్యంది రాజకీయ యుద్ధమేది. ధన్యవాదాలు.
పాఠ పాఠశాల నుంచి వచ్చాం. ఇవాళ మేము బీసీ రిజర్వేషన్ పైన సాంగ్ పాడు. గతమును మార్చిన గమనం నువ్వే, గతినే మార్చిన గమ్యం నువ్వు, గాయం మార్పుట కొరకై సాగిన గేయం నువ్వు, బతుకే మలిచిన భవితవి నువ్వు, చరితే మార్చిన చదువే నువ్వు, చదువే అందక సాగక ఆగిన సైన్యం నువ్వు. నువ్వు గతమును మార్చిన చరిత, గతి తప్పితే ఆగేను భవిత. నువ్వు గతమును మార్చిన చరిత, గతి తప్పితే ఆగేను భవిత. అభివృద్ధి చూడక నిలిచెను మన కథ. అన్నా బీసీ మన బతుకే దాసి, ఎన్నాళ్ళుందాము మనలో కలలే దాసి. అన్నా బీసీ మన బతుకే దాసి, ఎన్నాళ్ళుందాము అడుగులు వెనకే వేసి. గతమును మార్చిన గమనం నువ్వే, గతనే మార్చిన గమ్యం నువ్వు, గాయం మార్పుట కొరకై సాగిన గేయం నువ్వు. బతుకే మనిషిన భవితవి నువ్వు, చరితే మార్చిన చదువే నువ్వు, చదువే అందక సాగక ఆగిన సైన్యం నువ్వు. మట్టిని పిసికి కుండగా మార్చే దాహం తీర్చేవు, నీ మనసే ఉన్నత ఆశకు
మార్చే ప్రేమను పంచావు, చెట్లను ఎక్కి కళ్ళును దింపి బాధలు తీర్చేవు, గాయాలెన్నవుతున్నా గౌనుల బతుకుని నడిపావు. ఇంకెన్నాళ్ళు కుల భేదాలతో విడిపోదాం ఒంటరిగా. అన్నా బీసీ మన బతుకే దాసి, ఎన్నాళ్ళుందాము మనము కలలే దాసి. అన్నా బీసీ మన బతుకే దాసి, ఎన్నాళ్ళుందాము అడుగులు వెనకే వేసి. ధన్యవాదాలు.
Midlars High School, Dharpalli. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గర్జింపరా. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు దండెత్తరా. అభివృద్ధి మన చేతి చలువేనురా, అభివృద్ధి మన చేతి చలువేనురా, అన్నిట్లో మన వాటగా ఈ సాగరా. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గలతింపరా. పల్లాకి మోసేటి బోయిలమయ్యాము, బాకి పని చేసేటి బాధ్యతలమయ్యాము, బాకి పని చేసేటి బాధ్యతలమయ్యాము. సోదరులుగా మనం పని చేయబడ్డాము, పూర్వజన్మల పాపం అనుభవించాము, పూర్వజన్మల పాపం అనుభవించాము. పై మూడు వర్ణాల కుట్రేనురా, పై మూడు వర్ణాల కుట్రేనురా, మన పుణ్యాత్ములు ఎట్లయ్యారో నిలదీయురా. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గలతింపరా. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గండెత్తురా. గడ్డపార గల సుత్తె కొడవలి గల జాడమైపోయింది మళ్ళా దొరకకుంది, జాడమైపోయింది మళ్ళా దొరకకుంది. వరి కోత మిషన్ వచ్చి ప్రొక్లేను పొడవచ్చి ట్రాలర్లు మన పట్ల వలలు దింపుకొని వచ్చే, ట్రాలర్లు మన పట్ల వలలు దింపుకొని వచ్చే. కులవృత్తి అభివృద్ధి ఓ సోదరుడా, కులవృత్తి అభివృద్ధి ఓ సోదరుడా, బీసీలకై ముందు దక్కరా. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు దండెత్తరా. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు దండెత్తరా. చట్టాలు చేసేటి సామరులయ్యే, చక్రాన్ని తింపేటి విష్ణుమూర్తులయ్యే, చక్రాన్ని తింపేటి విష్ణుమూర్తులయ్యే. ఆలోచన అన్నది మనకేందిరా, ఆలోచన అన్నది మనకేందిరా, అది నచ్చ ఇప్పుడన్నా అడజయ్యరా. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు కలతింపరా. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు దండెత్తరా. Thank you.
మరియు సామాజిక సమానత్వం పట్టుబడడం గురించి తెలుసుకుందాం. ప్రియమైన శ్రోతలు, సమాజంలో వనరులు సమానంగా లభిస్తేనే ప్రతి వ్యక్తి తన హిడెన్ పొటెన్షియల్ను సాధించగలరు. బీసీ బ్యాక్వర్డ్స్ క్లాసెస్ రిజర్వేషన్ విధానం ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి రూపొందించబడింది. ఇది విద్య, ఉద్యోగాలు మరియు విద్యలలో ఎన్నికలు ఉన్న వ్యక్తులకు ప్రత్యేక అవకాశం ఇస్తుంది. ఈ విధానంలో సామాన్యంగా బలహీనులైన బీసీ సమూహాలు విద్య, ఉద్యోగ, సామాజిక వృత్తులలో భాగస్వామ్యం పొందుతాయి. దీనివల్ల సమాజంలో న్యాయం, సమానత్వం మరియు సమృద్ధి ఏర్పడుతుంది. మనం ఈ రిజర్వేషన్ కేవలం అవకాశం అని దిగిల్ అది మన నిజాం సమాజం కోసం సమానత్వం మరియు గౌరవంగా జీవించే మార్గం అని తెలుసుకోవాలి. ముఖ్యంగా మనందరికీ బాధ్యత ఉందని ఈ అవకాశాలను సద్వినియోగం చేయడం, కష్టపడి సమాజానికి సేవ చేయడం, మన దేశంలో ప్రతి బీసీ సమూహానికి పౌర పౌర హక్కులు సురక్షితం కావాలనే ఈ రిజర్వేషన్ విధానం మనకు స్ఫూర్తిని ఇస్తుంది.
చివరగా మిగతా మనుషులను ప్రోత్సహించాలి. విద్యా ఉద్యోగాల అవకాశంలో సమానత్వం మరియు సంక్షేమం పరిష్కరించాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్ళాలి. ధన్యవాదాలు.
గౌరవనీయులైన ఉపాధ్యాయులకు, వేదికను అలంకరించిన పెద్దలకు, నాతోటి మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బి లక్ష్మీరమణి. నేను లిటిల్ హార్ట్స్ పాఠశాల నుండి వచ్చాను. నేను ఈరోజు మన దేశంలో చాలా కీలకమైన అంశమైన బీసీ రిజర్వేషన్ బిల్లు గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. బీసీ రిజర్వేషన్ బిల్, ఈ బిల్లు సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడిన వర్గాలకు విద్యలో, ఉద్యోగాల్లో మరియు అవకాశాల్లో సమాన హక్కులను నిర్వహించడానికి తీసుకుంది. మన దేశం ఎంతో అభివృద్ధి చెందుతున్నా కానీ కొన్ని వర్గాలు అవకాశ లోపంతో బాధపడుతున్నాయి. చాలా కాలంగా జరిగిన సామాజిక అసమానత మరియు వివక్ష వల్ల వారు ముందుకు రావడానికి ఎన్నో కష్టాలు పడ్డారు. బీసీ రిజర్వేషన్ల అలాంటి వర్గాలను పైకి తీసుకురావడానికి, వారికి సమాన అవకాశాలు ఇవ్వడానికి తీసుకున్న ఒక ముఖ్యమైన నిర్ణయం. రిజర్వేషన్ అనే రిజర్వేషన్ అంటే ప్రత్యేక హక్కులు ఇవ్వడం కాదు, అది అందరికీ సమాన ప్రారంభ స్థాయిని కల్పించడం. ముందుగా వెనుకబడిన వారిని ముందుకు రావడానికి అవకాశం ఇవ్వడం. ఒక సమాజం మొత్తం ఎదగాలంటే అందులోని ప్రతి ఒక్కరూ ఎదగడం అత్యంత అవసరం. కొందరు రిజర్వే రిజర్వేషన్ విధానాన్ని మార్చాలని లేదా ఆర్థికంగా బలహీనులపై దృష్టి పెట్టాలని అంటారు. మరికొందరు సామాజిక వెనుకబాటు పూర్తిగా తగ్గలేదని, అందుకు రిజర్వేషన్ అవసరమని చెబుతున్నారు. ఈ చర్చలు సహజమే, కానీ ఈ బిల్లుకు ఉన్న ప్రధాన ఉద్దేశం మాత్రం సమానత్వం, న్యాయం మరియు సాధికారత. మొత్తానికి బీసీ రిజర్వేషన్ బిల్లు అనేది ఒక చట్టం మాత్రమే కాదు, ఇది మన దేశంలో స సమాన అవకాశాల పట్ల చూపుతున్న నిబద్ధతకు నిదర్శనం. మన సమాజం ఎదగాలన్నా, అందులోని ప్రతి ఒక్క వ్యక్తి ఎదగాలన్నా, ఎవరు వెనకబడకుండా ఉండాలన్నా మనమందరం కలిసి కృషి చేయాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Respected teachers and honorable dignitaries and my dear friends. Today I would like to share my thoughts on B C Reservation Bill, a significant step taken to support all backward classes. B C stands for backward classes, that are which refers to certain castes or community that are socially, educationally and economically backward. Reservation means a quota or a percentage of seats set aside for these backward communities in educational institutions and government jobs. Historically, some communities face social discrimination, lack of access to education, and, and in other public public.
This, this reservation is a favor, favor chance to these backward communities to, to change their representation and improve their access to education and their economical growth. All this is a part of Indian affirmative action system. Our Indian Constitution allows special provision, provision to these backward communities in educational institutions, government jobs and other local bodies. Our Telangana Legislative Assembly passed a bill up to increase up to forty percent, forty-two percentage of reservation for B C communities in education, government jobs and other local bodies. Let us always strive to get forty-two percent of reservation for B C, S T and S C. Thank you.
కేవలం ఒక హక్కు మాత్రమే కాదు, అది సమాజ పురోగతికి పునాది. బీసీ వర్గాలు శతాబ్దాలుగా సామాజికంగా, ఆర్థికంగా ఎన్నో ఎన్నో అడ్డంకులను ఎదుర్కొంటూ వచ్చారు. ఎన్నో అడ్డంకులను ఎదుర్కొంటూ వచ్చారు. ఇప్పుడు ఆ సమస్యని తొలగించడానికి మనం ఇలాంటి సభలను నిర్వహిస్తున్నాము. ఇలాంటి సభలలో అందరూ బాధ్యత వహించాలి. రంగాలలో సమాన అవకాశాలను కల్పించడానికి కల్పించకపోతే అది నిజమైన నిజమైన సమానత్వం సాధ్యం కాదు. అందుకే ఒక లక్ష్యంగా దీన్ని మార్గం చేసుకోవాలి. మన ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లకు తగిన వే తగిన తగిన శాతం అందించినట్లయితే వారి ప్రతిభకు వేదికను అందించిన వాళ్ళైతాం. ఇది కేవలం ఒక వర్గానికి కాదు, మొత్తం రాష్ట్రం, దేశం అభివృద్ధికి దోహదం చేయడం. మనం అందరం కలిసి మనం అందరం కలిసి బీసీ రిజర్వేషన్లను కాపాడుదాం, బలపరిచి భవిష్యత్తులో భవిష్యత్తు తరాలకు సమాన హక్కులను కల్పిద్దాం. ఇందులో అందరూ బాధ్యత వహించాలి.
Dharpalli hostel. Good morning everyone, respected the elders. Start. మనం బీసీ రిజర్వేషన్ మనం బీసీ రిజర్వేషన్ ప్రాధాన్యం మరియు సామాజిక
భలే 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 ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణ, వీర తెలంగాణ మా నాలుగు కోట్ల ప్రాణమా, కాకతీయ ప్రధానంలో కురిసిన ఓ వర్షమా వీర తెలంగాణ, వీర తెలంగాణ మా నాలుగు కోట్ల ప్రాణమా. Thank you.
Teacher and honorable dignitaries and my dear friends. Today, I would like to share my thoughts on B C Reservation Bill, a significant step taken to support all backward classes. B C stands for backward classes, that are, which refers to Certain caste or community that are socially, educationally and economically backward. Reservation means a quota or a percentage of seats set aside for these backward communities in educational institutions and government jobs. Historically, some communities face social discrimination, lack of access to education, and, and in other public public. This, this reservation is a favor, favor chance to these backward communities to, to change their representation and improve their access to education and their economical growth. All this is a part of Indian affirmative action system. Our Indian Constitution allows special provision, provision to these backward communities in educational institutions, government jobs and other local bodies. Our Telangana Legislative Assembly passed a bill up to increase up to forty percent, forty-two percentage of reservation for B C communities in education, government jobs and other local bodies. Let us always strive to get forty-two percent of reservation for B C, S T and S C. Thank you.
From K G B V Dharpalli Hostel. Good morning everyone, respected the elders. Start. మనం బీసీ రిజర్వేషన్ మనం బీసీ రిజర్వేషన్ ప్రాధాన్యం మరియు సామాజిక